Hi friends, welcome to our channel Telugu real story. నేను మీ సంతోష్ కుమార్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈసారి Bigg Boss season eight contestants, ex contestants ఎవరెవరు రాబోతున్నారో మీ మీకైతే ఫుల్గా వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం అయితే ఎవరో చూస్తున్నారో మా వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ షో అనేది సెప్టెంబర్ ఫస్ట్ స్టార్ట్ అవబోతుంది. ఇంకా టూ డేస్ మాత్రమే ఉంది. ఆల్రెడీ డ్యాన్సెస్ షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యింది. మళ్ళీ నాగార్జున గారే hosting. Two days to go, one days to go, let's begin the show అనుకోని మన ముందుకైతే నాగార్జున గారు వచ్చేస్తున్నారు. టోటల్గా వీళ్ళు fourteen to sixteen contestants Bigg Boss హౌస్లోకి గ్రాండ్గా, గ్రాండ్ లాంచ్గా, గ్రాండ్ ఈవెంట్తో లోనకి అడుగు పెడుతున్నారు. స్టార్టింగ్ ఫైవ్ వీక్స్ తర్వాత grand launch two point four అంటే ఎక్స్ కంటెస్టెంట్స్ని అయితే ఎవరెవరు ఉన్నారో వాళ్ళనైతే తీసుకురాబోతున్నారు. అంటే లాస్ట్ సీజన్, అదే I mean season one నుంచి సీజన్ సెవెన్ దాకా ఎవరెవరు ఉన్నారో ఒక్కొక్కరిని అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళందరినీ ఖచ్చితంగా ఈ ఈసారి బిగ్ బాస్ ఎయిట్లోకి తీసుకొని రాబోతున్నారు. సో గ్రాండ్గా గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. ఈసారి బిగ్ బాస్కి అర్జున్ గారు హోస్టింగ్. సో యాక్చువల్లీ అయితే శివాజీ గారు రావాలి, బట్ కొన్ని కారణాల వల్ల ఆయన అయితే రాలేకపోయారు. సుత్తు లేక సోదు లేకుండా బిగ్ బాస్ ఎయిట్ ఎయిట్లోకి ఎవరెవరు హౌస్లోకి ఎంటర్ అవుతున్నారో వాళ్ళందరి పేర్లు ఖచ్చితంగా ఇప్పుడు మీకు వీడియోలో చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరును ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి. లైక్ మర్చిపోకుండా, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా. అభయ్ నవీన్ పెళ్లి చూపుల్లో సైడ్ యాక్టర్గా ఉన్నారు కదా తను అనమాట. సో తను తన పేరు అయితే వినిపిస్తుంది, తనకు ఖచ్చితంగా వస్తున్నాను అనమాట. అండ్ సెకండ్ నేమ్ వచ్చి నిఖిల్ మాలిక్యాల్, సీరియల్ యాక్టర్ అనమాట. కిర్రాక్ బాయ్స్లో మన ఇచ్చేసారు కదా తను అనమాట, తను కూడా. అండ్ చాలా నేమ్స్ కొత్తగా వినిపిస్తున్నాయి పేర్లు అన్నీ, చాలామంది వస్తున్నారు కొత్త వాళ్ళే మ్యాక్సిమం. అండ్ థర్డ్ వన్ వచ్చి నాగమణికంఠ, తను కూడా వస్తున్నాడు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి శేఖర్ బాషా, తను కూడా డేరింగ్ అని తెలుస్తుంది, బయట ఇంటర్వ్యూస్లో అవన్నీ చూసాం. సో తను కూడా వస్తున్నాడు శేఖర్ బాషా. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చి నైన్కా డి డీలో డ్యాన్స్ చేసింది కదా తనండి, తను కూడా వస్తుందన్నమాట. అండ్ సిక్స్త్ వన్ వచ్చి కిర్రాక్ సీత, బేబీ మూవీలో వర్క్ చేసింది కదా, సో తను కూడా వస్తుందన్నమాట. అండ్ సెవెంత్ వన్ బెజవాడ బేబక్కాయ్, బెజవాడ బేబక్ కూడా వస్తుంది. మరి తను కూడా కొత్త వాళ్ళు ఎవరు ఇన్ఫ్లుయెన్సర్ అంటున్నారు, చూడాలి మరి తను ఎలా ఆడుతుందో ఏటో అనేసి. And eighth one is Vishnupriya, అదేనండి ఆ సీరియల్ యాక్టర్ పనిచేసింది పోవే పోరేలోన అండ్ శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా వచ్చిందన్నమాట. సో తను కూడా తను కూడా వస్తుంది, కన్ఫర్మ్ చేశారు వీళ్ళు కూడా. Ninth one S P Gowda, serial యాక్టర్గా పనిచేసింది, సీరియల్ యాక్టర్లో వర్క్ చేసింది కదా తను కూడా. And tenth one is Aditya Om, అదేనండి లాహిరి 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 మూవీలో వర్క్ చేశారు కదా తన అనమాట. పదకొండో నేమ్ ఆ సోనియా ఆకుల. సో తను కూడా తన పేరు కూడా వినిపిస్తుంది, చూద్దాం ఎలా ఆడతారో. And twelfth one is singer Sanket. తిను తిను రావడం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. Maybe grand last two point five ఉంది కదా, సో అప్పుడు రావచ్చు ఏమో చూడాలి మరి. మూడోది న్యూస్ న్యూస్ రీడర్ కళ్యాణి గారు కూడా వస్తున్నారు అనేసి పేరు వినిపిస్తుంది. సో తను కూడా రావచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి రాకింగ్ రాజేష్ రాకింగ్ రాజేష్ జబర్దస్త్లో వర్క్ చేశారు కదా, సో తను కూడా వస్తుందన్నమాట. మంచి కమేడియన్ కూడా, సో తను కూడా బాగుంటారు, బాగా ఆడతారు అనిపిస్తుంది. And next one Abhiram, cinema hero అనమాట. సో తన తను కూడా వస్తున్నారు. అండ్ విష్మశ్రీ కొన్ని సినిమాల్లో కూడా చేసింది సైడ్ యాక్టర్ కింద. సో తను తను కూడా కన్ఫర్మ్ చేశారు వీళ్ళైతే. And last one is Khayyum Ali, అదే అలీ తమ్ముడు. సో తను కూడా వస్తున్నారనేసి కన్ఫర్మ్ చేశారు. నెక్స్ట్ వన్ వచ్చి ప్రేరణ, సీరియల్ యాక్టర్ అండ్ తను కూడా పే తను కూడా కన్ఫర్మ్ చేశారు, తను కూడా వస్తుంది. అండ్ సింగర్ సంకేత్ డౌట్ అనమాట. సో తను కూడా కన్ఫర్మ్ చేశారు, వస్తున్నారో లేదో చూడాలి. And next one is YouTuber Ramesh Shetty. So తను కూడా వస్తున్నారు, చూడాలి మరి. వైల్డ్ కార్డ్ ద్వారా అయితే ఎవరెవరు వస్తున్నారంటే రీతు చౌదరి అని పేరు వినిపిస్తుంది. అండ్ టేస్టీ తేజ ఒకటి, ఇంకా యాక్టర్ శివ, నైని పావని, ఇంకా లాస్ట్ సీజన్ సెవెన్ సో శోభా శెట్టి కూడా రాబోతున్నమాట. సో చూద్దాం, లాస్ట్ సీజన్ సెవెన్ కొద్దిగా నెగిటివ్గా వెళ్ళారు, ఈసారైనా పాజిటివ్గా ఉంటారు. వాళ్ళందరూ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా ఆడతారో చూద్దాం. చాలామంది కొత్త వాళ్ళే తీసుకున్నారు, చూద్దాం ఎలా ఆడతారో. లాస్ట్ సీజన్ సెవెన్ అయితే ఉల్టా పుల్టా అనేది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కింద మరి గట్టిగా ప్లాన్ చేసి మరీ అయ్యింది. సో ఈసారి ఎలాగవుతుందో చూడాలి మరి. బద్దలు కొడతారు ఖచ్చితంగా ఈసారి కూడా. హౌస్లోకి ఒక్కసారి ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు. ప్రోమోలో కూడా చూసాం సార్, బిగ్ బాస్ ఎయిట్లో ఎంటర్టైన్మెంట్కి, ఫన్కి, ట్విస్ట్లకి, టర్న్కి లిమిటే లేదు. మన నాగార్జున గారు సెప్టెంబర్ ఫస్ట్ని మొత్తం అందరినీ తీసుకొని హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. చూడాలి మరి మన నాగార్జున గారు హోస్టింగ్ అయితే అదరగొడతారు. ఈసారి అయితే అందరూ వీళ్ళు వస్తున్నారన్నమాట. సో మీకు నచ్చిన కంటెస్టెంట్స్ నేమ్ మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోతో. See you soon.